Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో ఎవరైతే TRIPLEX, DUPLEX విల్లాస్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ గుణదల ప్రైమ్ లొకేషన్లో మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ సొసైటీలో డూప్లెక్స్ మరియు TRIPLEX విల్లాస్ అయితే సేల్కి వచ్చాయండి. సో మనకి అన్ని ఇమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్గానే వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఈ గుణదల ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ డూప్లెక్స్ మరియు TRIPLEX విల్లాస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో మనకి ఇవి రెండు రకాలుగా మెజర్మెంట్స్తో ఉన్నాయన్నమాట. So entrance arch, security 24/7 camera elements, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, మరియు రోడ్, పెద్ద పెద్ద రోడ్స్, గ్రీనరీ, ప్లే గ్రౌండ్స్, ఈ విధంగా అన్ని ఇమ్యూనిటీస్ తోటి ఒక మంచి సొసైటీలో మనకి ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఇవి 193 గజాల్లో మనకి డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. 232 గజాల్లో TRIPLEX విల్లా అనేది సేల్కి వచ్చాయండి. సో ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది అనమాట అండి. ఏరియా అంతా కూడా మనకి చుట్టూరా కూడా కాంపౌండ్ వాళ్ళు, ఎంట్రన్స్ సెక్యూరిటీ, అదేవిధంగా గ్రీనరీ, ప్లే గ్రౌండ్స్, ఈ విధంగా అన్ని ఇమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో మనకి ఇవి అన్ఫినిష్డ్గా ఉన్నాయన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ఇలానే సేల్గానే వచ్చాయన్నమాట. ఇవి మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుందండి. సో మనకి మొత్తంగా కంప్లీట్ అయిన విల్లాసే మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సుమారుగా 2,60,00,000, 2,70,00,000 అమ్ముతున్నారండి. సో మనకి జస్ట్ లోపల వర్క్ అనేది ఇంకా బ్యాలెన్స్ ఉందండి. అది చేయించుకుంటే కానీ సరిపోతుందన్నమాట. సో మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. 193 గజాల్లో మనకి ఈ విల్లా అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో మనకి ఇంటి ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో 1,40,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి రెండోది వచ్చేసరికి TRIPLEX విల్లా అనమాట. ఇది 232 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న TRIPLEX విల్లా అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది కూడా 33 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి. సో మనకి 1,65,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా మనకి ఈ ప్రైస్ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ తీసుకోవచ్చండి. ప్రాపర్టీ కానీ విజిట్ చేయాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకు ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. డైరెక్ట్ సేల్ అయినా కూడా మనకి దాదాపుగా 40% తక్కువకే ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. నచ్చితే ఒకసారి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.